అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు మనం చూడబోయేటటువంటిది అష్టలక్ష్మి వడ్డానం అండి. ఆల్రెడీ మన ఛానల్లో రెండు వడ్డానాలు వీడియోస్ ఉన్నాయండి, అష్టలక్ష్మి వడ్డానాలు. ఇది డిఫరెంట్గా కస్టమర్కి డిఫరెంట్గా కావాలని చాలా హెవీగా చేయించుకున్నారు. ఇది వడ్డానం తూకం వచ్చేసి రెండు వందల తొంభై గ్రాముల దాకా అయిందండి. చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే శ్రావణ మాసం వచ్చే శ్రావణ శుక్రవారం పూజకని చేయించుకున్నారనమాట వాళ్ళు. చాలా మంచి మోడల్, మీరు చూస్తే సంతోషపడతారు. ఈ వడ్డానం క్లోజ్ వీడియోస్ ఇప్పుడు చూడండి మీరు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇది చాలా హెవీ సైజు వడ్డానం అండి. ఈ వడ్డానం వచ్చేసి అష్టలక్ష్మిలు డిజైన్ చేసాం అన్నమాట. ఈ అష్టలక్ష్మి డిజైన్ చేసిన తర్వాత చూడండి, పైన స్టోన్ వర్క్ ఎలా చేసామో చాలా హెవీగా వచ్చేలాగా ఈ స్టోన్ వర్క్ చేయడం జరిగింది. ఇందులో ఎక్కువ శాతం సీజెడ్లు పెట్టామండి. పైనంతా పైన సీజెడ్లు వర్క్ అనమాట. పైన కింద సైడు ఎక్కువగా సీజెడ్లు వర్క్ వచ్చేలాగా డిజైన్ ప్లాన్ చేసి, అదిగో చూడండి మీకు ఎంత హెవీగా కనపడుతుందో వడ్డానం. మీకు అక్కడి నుంచి ఆ బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి చూడండి, బ్యాక్ సైడ్ కూడా మీకు రేక్ అంతా ఒకటే వెడల్పు ఉంటుంది అన్నమాట చివరి దాకా. అంటే ఎక్కువ దళసరు వెడల్పు వచ్చినందువల్ల ఈ రేక్ కూడా దానికి సరిపడగా డిజైన్ చేసుకుని అదే వెడల్పు వచ్చేలాగా కంటిన్యూగా చివరి దాకా ఒకే వెడల్పు వచ్చేలాగా ప్లాన్ చేసి తయారు చేసాం. చూడండి ఆ ఎంగ్రేవింగ్ చెక్కుడు చూడండి ఎలా ఉందో. సహజంగా అంటే ప్లస్లో ఇవన్నీ రెడీమేడ్ ఐటెంలో ప్లస్లో ఈ టైప్ చెక్తారనమాట. ఇవి ఏంటంటే కొంచెం వీళ్ళు దుబాయ్ నుంచి వచ్చారండి, దుబాయ్ నుంచి వచ్చి చేయించుకున్నారు. ఇక్కడ వాళ్ళే అక్కడ దుబాయ్లో ఉంటారనమాట. వాళ్ళకు ఏంటంటే డిఫరెంట్గా కావాలని చెప్పి డిజైన్ చేయించుకున్నారు.
చూడండి, మీరేంటంటే కంప్లీట్గా ఏదో చూసామని కాకుండా ఆ పనితనాన్ని చేతి మనం ఇదంతా కంప్లీట్ హ్యాండ్ మేడ్ అండి. ఈ హ్యాండ్ మేడ్లో ఉన్న పనితనానికి దానికి మీరు వాల్యూ ఇవ్వాలన్నమాట. ఏ జ్యువెలరీ షాప్లో వస్తువులు కొన్నా సరే కంపల్సరీగా చేత్తో తయారు చేయాలండి. బ్రహ్మంగారు తయారు చేస్తేనే దానికి రూపురేఖలు వస్తాయి కంప్లీట్గా. ఏదైనా సరే బ్రహ్మాలు తయారు చేయకుండా కంప్లీట్గా మిషన్ మీద ఏ వస్తువు తయారవుతుంది. ఖచ్చితంగా మీకు పనివారు చేయితోటే చేయబడితేనే ఆ వస్తువు విలువ అందం తేలుతుంది అనమాట. చూశారు కదా వస్తువు ఎలా కనపడుతుందో మీకు, చాలా గ్రాండ్గా కనపడుతుంది. అది చేతి వృత్తిలో ఉన్న పనితనం, దానికి ఉన్న విలువ విలువ అలాంటిది అనమాట. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది చూడండి. ఇది కంప్లీట్గా తయారైన తర్వాత బ్లాక్ కోటింగ్, బ్లాక్ పాలిష్ పెట్టిన తర్వాత కింద మువ్వలు ఇవన్నీ తగిలించేసి రెడీ చేసాం. చూడండి ఎంత హెవీగా కనపడుతుందో. ఇది చాలా టాప్ మోడల్ అండి. ఇదిగో చూడండి ఎంత అందంగా ఉందో. మీరు నా పనితనం నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. ఎందుకంటే ఈ పని విలువ కన్నా, మేము చేసిన వృత్తి విలువ కన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.